హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి అసలు మసాలాలతో పని లేకుండా మటన్ మామిడికాయ కర్రీ ఎంతో టేస్టీగా ఉండేలా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామా. దానికి ముందుగా మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది. ఎంతో టేస్టీగా ఉంటే మటన్ మామిడికాయ ఎలా తయారు చేయాలో చూసేద్దామా. ముందుగా ఒక అరకిలోకి తక్కువ ఒక నాలుగు వందల గ్రాములు మటన్ తీసుకుని శుభ్రంగా ఉప్పు నీటిలో క్లీన్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఒక టీ స్పూన్కి తక్కువ అల్లం వెల్లుల్లి పేస్టు. అంతేనంటే ఇంక మసాలాలు ఏమి అవసరం లేదు మనకి దీనికోసం. ఇప్పుడు దీనిలో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. మంచినీళ్ళ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో వాటర్ పోసేసుకుని ఈ ముక్కలన్నీ బాగా కలిపేసుకోవాలి. వీటిని ఇప్పుడు ఒక కుక్కర్లో వేసేసుకుని మూత పెట్టి విజిల్ పెట్టుకుని ఒక ఆరు విజిల్స్ వేయించుకోవాలి. ఉప్పు కారం వేసి ఉడికించడం వల్ల ఉప్పు కారం అంతా ముక్కలకు బాగా పడుతుంది. మనకి మటన్ కుక్ అయ్యేలోపు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని మందంగా ఉండేది ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం ఉల్లిపాయలు వేసుకుందాం దీనిలో. దానికి ముందుగా ఒక నాలుగు లవంగాలు, రెండు దాల్చిన చెక్క ముక్కలు వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. ఇప్పుడు దీనిలో పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకుందాం. ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే పులుపు వేస్తున్నాం కదా, కారం ఎక్కువ పడుతుంది. ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి మీడియం ఫ్లేమ్ పెట్టుకుని నిదానంగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు మనం మటన్ ఉడికిందో లేదో చూద్దాము. విజిల్స్ అయిపోయిన తర్వాత, విజిల్ ఆవిరంతా పోయిన తర్వాత తీసి చూద్దాం. చూడండి, వాటర్ కొద్దిగానే మిగిలింది కదా, ముక్క బాగా ఉడికిపోతుంది ఆరు విజిల్స్కి. ఇప్పుడు మటన్ పక్కన పెట్టుకుని ఒక పుల్లటి మామిడికాయ తీసుకుని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి ఒక కప్పు వరకు. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు ఒకసారి కలిపేసుకుని కొంచెం వేయించుకోవాలి. వేగిన తర్వాత కొద్దిగా ఉప్పు కారం వేసుకుందాం. ఒక టీ స్పూన్కి తక్కువ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ పోసుకుందాం, ఒక చిన్న గ్లాసుడు వాటరు. కారం ఎక్కువ పడుతుంది అన్నాను కదా, పులుపు ఉంటుంది కాబట్టి కారం ఎక్కువ పడుతుంది. మనకు అంత కారం కనిపించదు అన్నమాట, ఎంత కారం వేసినా పులుపు లాగేసుకుంటుంది. ఇప్పుడు దీనిలో ఉడికించుకున్న మటన్ ముక్కలను వేసేసుకుందాం.
వాటర్తో పాటే వేసేసుకోవాలి. ఇంకా మనం వేరే వాటర్ ఏమి యాడ్ చేయక్కర్లేదు ఈ కర్రీలో, ఆ వాటర్ తోటే సరిపోతుంది. మటన్లోని సారమంతా ఆ వాటర్లో ఉంటుంది కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం. మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఆల్రెడీ మనం మటన్ ఉడికించుకున్నాం కాబట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, దగ్గరకు వచ్చేసింది కదా గ్రేవీ అంతా. అంతేనండి, సూపర్ టేస్టీగా ఉంటే మటన్ మామిడికాయ కర్రీ రెడీ. వీడియో నచ్చితే please subscribe. Thank you for watching.